ఈ చికెన్ అడ్డ కొడుతున్నాడు బాబా. ఇన్ని అడ్డ కొట్టరా అంటే గడ్డ మొత్తం పైకి లేగుతుంది. అడ్డ కొట్టరా అంటే ఏంది చిన్నగా అంటే ఆరిపోయే కన్నా గడ్డ ఎక్కువ పడుతుంటుంది. చూడండి ఎట్లా అవుతుందో గడ్డ మాత్రం చిన్న కొట్టి పగిలిపోతుంది ఆ గడ్డ, దానికి తగిలి ఆ బద్దికి తగిలి. పెద్దగా కొట్టంటే అసలు పగలదు, గడ్డ పగలదు. ఎక్కడెక్కడ లేచి వచ్చింది గడ్డ కూడా. ఫ్రెండ్స్ వాడు మాత్రం దున్నే పని చిన్న పట్ర స్వామి సరిచి కొడుతున్నా కన్నా గడ్డ లేచిపోతుంది. మావాడు కొడుతున్నా అరగంట పట్టింది. వీడికేమో ఖచ్చితంగా నేను వాడు దింపొచ్చే కన్నా చేను అయిపోయింది వీడి దెబ్బకి. అట్ట కొడుతున్నా వీడికి కొడతాం కూడా. ఫ్రెండ్స్ కుప్పలు ఎక్కువ శాతం ఏడు కుప్పలే బండి. అంటే ఏంటంటే రెండో పంటకి ఇది తేడా పడిద్దని ఎక్కువ శాతం కుప్పలే చాలా మంది వేసుకున్నారు. ఏంటంటే రెండో పంట ఉండలేదు అని ఎక్కడ పండిస్తున్నామని చాలా మంది అట్లా చేసుకున్నారు. ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఇవన్నీ రిస్క్ ఎందుకులే ఎందుకులే కోపించుకుందాం అంటే కోపించుకుంటాం. ఆ పోతే పోయిందో మనకి ఎందుకు అనుకుంటే మాత్రం కింద కంపల్సరీ కుప్ప అయిపోతే కింద అడుగు భాగం ఒక నాలుగైదు బస్తాలు పది బస్తాలు కూడా పోతాయి. ఏంటంటే తడుపుతాం కాబట్టి ఆ పోతే పోయిందో తడుపు అంటే ఇంకా రెండో పంట వచ్చు రాకపోవచ్చు, అదంతా భగవంతుడి దయ. కానీ ఏడు మాత్రం ఎక్కువ శాతం కుప్పలే పేసరు అంటున్నారు. మినుము అయితే ఇంకా భలేగా ఉండేది ఫ్రెండ్స్, అయితే మాత్రం బాగుండేది మినుము. ఇంకా మొక్కజొన్న అయితే అస్సలు చెప్పుకునే పని లేకుండా ఉండేది. ఏం చేద్దాం, మనం అనుకుంటే అన్నీ జరుగుతాయా, మార్చి పడేసారు. Okay friends.